రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పరిధిలో ప్రముఖ సామాజికవేత్త కందికట్ల సిద్దు రెడ్డి ప్రభుత్వ పాఠశాలను, కళాశాల అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తున్నట్లు స్పష్టం చేశారు. సుమారు ముప్పై లక్షల రూపాయలతో శంషాబాద్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో వాలీబాల్ కోర్టు, కళాశాల మరమ్మతులు, వాటర్ ఫిల్టర్, వాష్రూమ్స్ వంటి సౌకర్యాలను తన సొంత నిధులతో ఏర్పాటు చేశారు. సిద్దు రెడ్డి ఏర్పాటు చేసిన వాలీబాల్ కోర్టును ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, ఏఆర్ఐ ఇఫ్తెకర్ షరీఫ్ ఉద్ఘాటించారు. సిద్దు రెడ్డి దృష్టి విద్యార్థుల కోసం మరింత అనుకూల వాతావరణాన్ని సృష్టించడంలో ఉంది.
సార్ వాళ్ళు ప్రాబ్లం ఉందని పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి చూసా నేను. రెండు వాష్రూమ్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు బాలికలు మూడు వందల మంది ఉన్నారు, విద్యార్థులు ఒక నూట యాభై మంది ఉన్నారు, అంటే ఇంచుమించు నాలుగు వందల యాభై మంది దాకా ఉన్నారు. సో ఈ నాలుగు వందల యాభై మందికి వాష్రూమ్లు రెండు మాత్రమే ఉన్నాయి. సో ఇది ఆ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. సో అక్కడ ఈ రెండు వాష్రూమ్లు కాదు, వీళ్ళకి ఎన్ని కావాలో అన్ని, అంటే ఇంచుమించు ఒక పదిహేను ఇరవై వాష్రూమ్లు కట్టించడం జరిగింది. ఈ రెండు కాకుండా చదువు అంటే చదువుకునే పిల్లలు చదువు ఒకటే మాత్రమే కాదు, చదువుతో పాటు స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఉంటే వాళ్ళు చాలా ఎదుగుతారు, వాళ్ళు వృద్ధిలోకి వస్తారు, వాళ్ళ హెల్త్ బాగుంటుంది.